యేసుక్రీస్తు వారు ఉన్నాడు అనుటకు చారిత్రాత్మకంగా కానీ భౌగోళికంగా కానీ ఈ భూమి మీద ఆధారాలు లేవా? దీనిపై మన సహోదరులు తమ వివరణిస్తారు. ముందుగా
నేను కొన్ని విషయాలు దీనికి యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. మొదటగా మీరు విన్నారు క్రాంతి గారు చెప్పిన యొక్క మాటలను బట్టి, జోసెఫస్ ఇతనేమో యూదునికి సంబంధించిన చరిత్రకారుడు. అదేవిధంగా టాసిటస్ ఇతను రోమన్కి సంబంధించిన చరిత్రకారుడు. వీరిద్దరూ కూడా యేసుక్రీస్తు వారిని గురించి మంచిగా ఆయన నమ్ముకొని విశ్వసించి రాసిన వారు కాదు. యేసు ప్రభు వారి గురించి అదేవిధంగా క్రైస్తవుల గురించి అపహాస్యము చేస్తూ ఎగతాళిగా మాట్లాడుతూ రాసిన లెటర్లు. అంటే సమకాలీన ఆ యొక్క సంగతులన్నీ కూడా వీరికి తెలిసిన విషయాల్ని వీరు ఇతరులకు అధికారులకు రాస్తున్నప్పుడు, లేదంటే చరిత్రకు సంబంధించిన విషయాలు రాస్తున్నప్పుడు క్రైస్తవులను ఎగతాళి చేస్తూ అపహాస్యం చేస్తూ రాసుకున్నారు. యేసు ప్రభు వారిని ఎగతాళి చేస్తూ రాసుకున్న విషయాలు అన్నమాట. కాబట్టి వీటిని గుర్తించండి. యేసు ప్రభువును నమ్ముకున్న వారు రాసిన విషయాలు కాదు, యేసుక్రీస్తును అంగీకరించని వారు రాసిన విషయాలు. అంటే యేసుక్రీస్తుని గురించి వారు సాక్ష్యమిస్తున్నారు అన్న విషయాన్ని మీరు జ్ఞానయుక్తంగా ఆలోచన చేస్తే మీకు అర్థమవుతుంది. అదేవిధంగా మరి ఖచ్చితంగా క్రైస్తవుల యొక్క చరిత్రకారుడు గురించి కూడా మనం తెలుసుకొని తీరాలి. ఎందుకంటే ఇప్పుడు మనం క్రైస్తవులు కాని వారు చరిత్రకారులు చెప్పిన మాటలు మనం తెలుసుకున్నాం. కానీ క్రైస్తవులకు సంబంధించిన చరిత్రకారుడు గురించి కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలి. నేను తీసుకున్న రెఫరెన్స్ ఏంటి అంటే లూకా సువార్త. లూకా సువార్తలో మొదటి వచనం నుండి కనుక మనం చూసినట్టయితే, ఘనత వహించిన తెయోఫిలా, ఆరంభము నుండి కన్నులారా చూచి వాక్య సేవకులైన వారు మనకు అప్పగించిన ప్రకారము మన మధ్యను నెరవేరిన కార్యములను గూర్చి వివరముగా వ్రాయుటకు అనేకులు పూనుకున్నారు గనుక నీకు ఉపదేశింపబడిన సంగతులు నిశ్చయముగా జరిగినవని నీవు తెలుసుకొనుటకు వాటన్నిటినీ మొదటి నుండి తరచి పరిష్కారముగా తెలుసుకొనియున్న నేనును నీ పేరిట వాటిని గూర్చి వరుసగా రచించుట యుక్తమని యోచించి తిని. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ ఈ మాటలు వ్రాసిన వ్యక్తి ఎవరు అంటే లూకా గారు. మీరు అనుకోవచ్చు, ఈ బైబిల్ గురించి అవగాహన ఉన్న వారికి ఈ లూకా గారు ఎవరో తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం. మత్తయి గారు, మార్కు గారు, యోహాన్ గారు, వీరు ముగ్గురు కూడా యూదులే కాబట్టి యేసుక్రీస్తుకు సపోర్టుగా రాసుకున్నారు అనుకుందాం మాట వరుసకి. కానీ ఈ లూకా గారు ఉన్నారు చూసారా, ఈయన యూదుడు కాదు. ఇతను ఎవరికి వ్రాస్తున్నాడు? తెయోఫిలా అంటే ఇది ఒక రోమన్ సామ్రాజ్యానికి సంబంధించిన వ్యక్తి, ఉన్నతమైన పదవుల్లో ఉన్న వ్యక్తికి రాస్తున్న ఈ యొక్క లెటర్ అన్నమాట. అంటే ఏ యూదుడు కానివాడు అంటే ఇతను ఏ విధంగా రాస్తున్నాడు? ఏ ఏ విషయాలైతే జరిగినవో ఇతను విన్నాడో వాటన్నిటినీ కూడా పరిష్కారముగా జరిగినాయా లేవా, వీళ్ళందరూ చెప్పేవి నిజాలా అబద్ధాలా అని రీసెర్చ్ చేస్తూ చరిత్రను లిఖించాడు. కాబట్టి ఈ లూకా గారు ఒక చరిత్రకారుడిగా మనకి ఇక్కడ కనిపిస్తున్నాడు. ఇతను ఒక వైద్యుడు అని కూడా బైబిల్ చెప్తుంది. అంటే యూదులకు సంబంధము లేని వ్యక్తి కూడా యేసు క్రీస్తుని గురించి రాసిన సువార్త చరిత్రను లిఖించాడు. అంటే ఆయన చరిత్రలో ఉన్నాడు అనే సంగతి మనకు అర్థమవుతుంది. అదేవిధంగా మొదటి శతాబ్దములో ఈ యొక్క లూకా గారు వారి యొక్క అనుచరులతో అంటే శిష్యులతో వారు ప్రయాణం చేసి వారు చేస్తున్న అనేకమైన అద్భుత కార్యాలను ప్రత్యక్షంగా చూసి వాటన్నిటినీ కూడా లిఖించిన గ్రంథము పేరు అపోస్తుల కార్యములు.
నేను మరొక విషయాన్ని యాడ్ చేస్తున్నాను. వికీపీడియాలో కనుక మీరు చూసినట్టయితే, అంటే ఇప్పుడు టెక్నాలజీ బాగా పెరిగింది కాబట్టి అనేకమైన విషయాలను చాలామంది దేవుని గురించిన సాక్ష్యాలన్నింటినీ కూడా సమకూర్చి ఒక చోట పొందుపరచడం జరుగుతుంది. సుమారు 25 మంది రచయితలు ఆనాడు 33 మూలాలు, అంటే యేసుక్రీస్తు వారిని గురించి 33 మూలాలు ఈ యొక్క లెటర్స్ అనేవి మనకి అందుబాటులో ఉన్నాయి. వీటన్నిటిని కూడా మీరు చెక్ చేస్తారని నేను నమ్ముతున్నాను. చివరిగా ఫైనల్గా మంచి ప్రశ్న ఒకటి ఉందన్నమాట. రైట్, అందరూ గమనించండి. యేసుక్రీస్తుని గురించి మాత్రమే కాదు, కానీ బైబిల్ను గూర్చి కూడా మనకు ఉన్న ప్రత్యేకమైన కృప ఏంటి అంటే మనకి ఆర్కియాలజీ బైబిల్ ఉంది. ప్రపంచంలో ఏ మత గ్రంథానికి కూడా లేనన్ని ఆధారాలు, యేసుక్రీస్తు వారికి ఉన్నన్ని సాక్ష్యాలు ఇంక ఎవ్వరికి కూడా లేవు. చరిత్రకు సంబంధించిన అనేకమైన సాక్ష్యాధారాలతో సహా ఆర్కియాలజీ బైబిల్ ఉంది. మరి ఎవరైతే యేసుక్రీస్తు వారిని గురించి ప్రశ్నిస్తున్న వారు, లేదంటే వారి దేవుళ్ళు మాత్రమే ఉన్నారనుకునే వాళ్ళు, యేసుక్రీస్తు వారు ఈ బైబిల్ దేవుడు లేనే లేడు అనేవారు ఎవరైనా సరే వారి మత గ్రంథాలకు ఆర్కియాలజీ ఆధారాలు ఉన్నాయా? కేవలము ప్రపంచవ్యాప్తంగా కూడా బైబిల్కి మాత్రమే ఆ అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా చెక్ చేసుకోండి, ఆర్కియాలజీ బైబిల్ మనకు ఉంది. రైట్, మరి ఈ విషయాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకోవాలని యేసుక్రీస్తు వారిని గురించి, మరి ఆయన ఇచ్చిన రక్షణ గురించి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలని, ప్రతి ఒక్కరూ కూడా బైబిల్ని ఖచ్చితంగా చదవాలని నేను మనవి చేసుకుంటున్నాను. Thank you.